గా బెంగళూరులో సాఫ్ట్వేర్ నౌకరీ చేసే ఇద్దరు ఆలుమొగలు రికం లేకుండా పని ఉండు ఏబట్టి అంగట్ల కోడు వీలైతే లేదని ఆన్లైన్లో ఏదో ఆర్డర్ పెట్టిండ్రట. ఇక కంపెనీ పిల్లాడు ఒక పెద్ద బ్యాగ్ వేసుకొని వచ్చి అందులోకెళ్ళి ఒక చిన్న పార్సల్ని తీసి వాళ్ళకైతే ఇచ్చిండు. ఇక వీళ్ళు ఎగేసుకుంటా పోయి మెత్తగున్న సోఫాల మెసలకుంటా కూర్చొని ఆ పార్సల్ని అయితే ఇప్పిండ్రు. అందులో పడిగిప్పి బుసలు కొడుతున్న పామును చూసి ఒక్కటేసారి దడుచుకున్నారు. మనోళ్ళకు ఎక్కడో ఉన్న గుండె ఎక్కడికో జారినట్టు అయింది. ఓర్ని ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనే ఆఫర్ గిట్ల నడుస్తుంది అయింది. ఆర్డర్తో పాటు ఆఫర్ కిందకి పానంతో ఉన్న పాంపీలను పంపిర్రు. పంపితే పంపిండి కానీ ఏదైనా పనికొచ్చే వస్తువు పంపితేమావు, పాంపీలను పంపితే మేమేం చేసుకున్నాడు? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన పాపానికి పానం తీద్దామని అనుకున్నారా ఏంది? గిట్లనే ఉంటుందా మర్యాద అని కంపెనీకి కంప్లైంట్ పెట్టిండట. ఇక కంపెనీ వాళ్ళు ఏదో పొరపాటు అయింది జర మన్నించుర్రి, మీరు పే చేసిన పైసలు మీ అకౌంట్లకే రిటర్న్ కొడతామని క్షమాపణ చెప్పిర్రట. అయితే పైసలు అయితే మా పంపిర్రు కానీ సేఫ్టీ గురించే ఏం చెప్పుకరాలేదని ఆలుమొగలైతే మస్తు గరానికి వచ్చిర్రు. ఇక వీడియోను సోషల్ మీడియాలో పెట్టి ఇగో జరిగిన కథ గిదని అందరికీ చెప్పుకొచ్చిర్రు.